బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో గల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆన్లైన్ల ద్వారా జరుగుతున్న వాహనాల రిజిస్ట్రేషన్లు, డ్రైవింగ్ లైసెన్స్ ప్రక్రియకు సంబంధించిన రికార్డులను ఆయన పరిశీలించారు. అలాగే వాహనమిత్ర పోర్టల్ ద్వారా ప్రజలకు అందుతున్న సేవలపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. వాహనమిత్ర సేవలను ప్రజలకు మరింతగా తెలియజేసే విధంగా కార్యాలయాల్లో పోస్టర్లు ఏర్పాటు చేసి అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు.
అందుకునే ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ కూడా ముమ్మరంగా ఇన్స్పెక్షన్స్ అనేది జరుగుతుంటాయి. దీని గురించి మన ఎక్స్పెక్టేషన్ ఏంటి, ప్రభుత్వం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అని కూడా అన్ని జిల్లా అధికారులకి, క్షేత్రస్థాయి అధికారులకి తెలియచేయడం జరిగింది. అవి నిజంగా ఫీల్డ్లో కనబడుతున్నాయా, ఎక్కడైనా లోపదోషాలు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి ఈ ప్రక్రియని మొదలు పెట్టాము. మొన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే వివిధ డిపార్ట్మెంట్ కూడా వితౌట్ నోటీస్ సడన్ ఇన్స్పెక్షన్ మనం రావడం జరుగుతుంది అనేది ఇది కాన్సెప్ట్. ఇందులో ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేవలు ఆన్లైన్లో ఇప్పుడు ఉన్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడే చూసుకుంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన సేవలన్నీ కూడా సారథి అనే ఒక పోర్టల్, ఇది కేంద్ర ప్రభుత్వం వారు చేసినటువంటి పోర్టల్, మొత్తం దేశంలో ఇదే పోర్టల్. అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి మన వివిధ సేవలన్నీ కూడా మనకు వాహన్ అనే పోర్టల్లో జరుగుతాయి. సో ఇది రాబోయే రోజుల్లో దీని గురించి పోస్టర్స్, చిన్న చిన్న వీడియోస్ కూడా తెలియజేస్తాము. అందరూ కూడా దీని గురించి మీరు అవగాహన పెంచుకోవాలి. సో that మీరు ఆన్లైన్లోనే మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో మీరే పేమెంట్ చేసుకోవచ్చు అని మీ అందరి ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ రిసెప్షన్లో వచ్చిన వాళ్ళ
ఇది అవును సార్. ఏమైనా గ్రీవెన్స్ ఉంటే నోట్ చేసుకుంటారు సార్.
ఏం నోట్ చేసుకున్నారు? కే రాజభూషణ్ ఈకేవైసీ వేస్తారు.
వస్తుంది సార్. అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని, అడ్రస్ అయినా చెక్ చేసుకొని సార్, ఎగ్జామ్ క్వశ్చన్ బ్యాంక్.
రోజు ఎంతమంది ఉంటారు ఎల్ఎల్ఆర్?
దాదాపు
10 to 15 members వస్తారు సార్ మనకు.
ఈరోజు డిఎల్కి వచ్చాడు. డిఎల్కి ఏం టెస్ట్ చేస్తారు మీరు?
Driving test.